Sorry sir.
ఎవడి పాకెట్లోనో పర్సు కొట్టేసి నా బైక్ను గుద్దేస్తే పొరపాటు నీదే లేవే.
గురు నువ్వా? తొస్తదియా, కోటు బూటు బైకు జోరుగా ఉన్నావు, ఏంటి కదా?
కథ నవల నాటకం ఏంటే కత్తిరి పిల్ల. మంది నీ లెవెల్ అనుకుంటున్నావేంటి? జేబులు కొట్టేయడం, ప్లాట్ఫామ్ మీద మూట ఎత్తుకుపోవడం, కాఫీ హోటల్లో స్పూన్లు ఎత్తుకెళ్ళడం, ఆ టైప్ కాదే. మందంతా హై లెవెల్ హై క్లాసే. ఇవాళ నుంచి డే బై డే ఇంప్రూవ్ అయిపోతాను, జాగ్రత్త.
ఒప్పుకున్నాను గురు, నీదంతా హై క్లాసే. అద్దె డ్రెస్ వేసుకుని ఆరు బైక్ తీసుకుని హంగు చేస్తున్నట్టున్నావే.
నీ చీప్ బ్రెయిన్ కి ఇలాంటి ఆలోచనలే వస్తాయా, అడుక్కు తినే ఆలోచనలు. ఇప్పుడు మనమంతా నేషనల్ లెవెల్లో బేరాలు ఒప్పుకుంటున్నాం. కావాలంటే చూడు, అడ్వాన్స్ క్యాష్.
ఏమిటివి నోట్లే?
నోట్లో పళ్ళన్నీ బయట పెట్టి నోట్లే అంటావేంటే? కళ్ళు కనపట్ల నోట్లే. ఇది 10,000 అడ్వాన్స్ మాత్రమే. ఒప్పుకున్న పని ఫినిష్ అయిపోతే 1,00,000 వస్తుంది.
లక్షే? గురు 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 గురు, ఎంత కాదనుకున్నా మనం మనం లవ్వింగ్ సెటప్ కదా, మన మధ్య సీక్రెట్లు ఉండకూడదు. ఆ పని ఏమిటో చెప్పు గురు.
ఆగు ఆగక్కడ. సెటప్ సెటప్పే, బిజినెస్ బిజినెస్. విషయం నీతో చెప్పాననుకో నిప్పుకోడిలాగా నువ్వు తలదూరుస్తావు. అందుకే నీతో చెప్పను. పని పూర్తి చేసుకుని ఒక నెల రోజుల్లో మళ్ళీ కలుస్తాను. వస్తా, బాయ్.
గురు గురు,
నువ్వు చెప్పేది నిజమా అన్నయ్యా?
అవును చలమ్మ, చిన్నబాబు దగ్గర నుంచి కేబుల్ వచ్చింది. ఎల్లుండే ఇండియా వస్తున్నాడట.
ఎంత శుభవార్త చెప్పావు అన్నయ్యా.
ఆ విషయం నేనే ముందు చెప్దాం అనుకున్నానక్క, ఇలా పెద్దోడు చెప్పేశాడు.
నువ్వు నోరు మీద ఎవరో చెప్పారుగా. చిన్నబాబు వచ్చే టయానికి 10 మందిని పిలవాలి, ప్యాలెస్ అంతా డెకరేట్ చేయించాలి. పద పద.
గాయత్రీదేవి గారు, విదేశాల నుంచి మీ చిన్నబాబు రావడం మీకే కాదు మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉందండి. ఆనందించే వాళ్ళు కనుకే ఆప్తులు మిత్రులు అయిన మీ అందరినీ రమ్మని కబురు చేశారు.
ఏమిటి సత్యం గారు, ఇంకా మీ మేనల్లుడు రాలేదేమిటి?
వస్తాడండి. ఈ పాటికి మా శివం సుందరం స్వాగతం పలికి తీసుకొస్తూనే ఉంటారు.
ఆహా, ఏమి ప్యాలెస్, ఏమి ఎస్టేటు, అదరహో.
ఇక నుంచి నువ్వు ఆ టైపు వాగుడు మానేయాలి. అతిగా వాగావంటే రహస్యం బయటపడుతుంది.
నువ్వు మరీ రెచ్చిపోయి కోతలు కోసిస్తున్నావు అనుకో, అప్పుడు మేము కాలు దొక్కుతాం, నువ్వు కంట్రోల్ అయిపోవాలి.
ఇక ఆపండి అంకుల్స్, చూస్తూ ఉండండి. ఇక మీదట ఓ I'm sorry, మన యాక్టింగ్ అదరహో అదరహ.
అదిగో మళ్ళీ.
అదిగో కారు వచ్చేసినట్టుంది. చిన్నబాబు వస్తున్నాడు. కాసులు హారతి పెట్టరావే.
దండాలు బాబు, దండాలు.
దండాలు దండాలు. చెక్క బాగుంది, నాకేమవుతుంది?
పది మనిషి మరి ఉత్సాహపడిపోయి మాకు అడ్డు రాకు.
ఏం బాబు, ప్రయాణం బాగా జరిగిందా? ఫ్లైట్ కరెక్ట్ టైంకి వచ్చిందా?
ఎవరికి తెలుసు, మేమేమన్నా ఏ రోడ్డు దగ్గర దిగొచ్చామనుకుంటున్నావా? ఓహో, నా ఫ్లైట్ గురించా? చచ్చినట్టు కరెక్ట్ టైంకి వచ్చింది పిచ్చి ముండ.
బాబు దిలీప్.
అమ్మా అమ్మా,
మీ అమ్మాయి ఎదురుగా ఉంది, ఎదురుగా ఉంది.
నాకు తెలుసు అంకుల్, తెలుసు. మాతృదేశం నుంచి మాతృమూర్తి నుంచి దూరమైన నాకు ఏ స్త్రీమూర్తిలోనైనా సరే అమ్మే కనిపిస్తుంది. అందుకే ఆవిడ్ని అమ్మ అని పిలవాలనే పిలిచాను. అమ్మా అమ్మా,
బాబు, నా బంగారు తండ్రి, ఎంతకాలమైందిరా నిన్ను చూసి.
నేను కూడా నిన్ను ఇప్పుడే చూస్తున్నానమ్మా.
అదేమిట్రా?
అదేనమ్మా, ఇండియాకు వచ్చిన తర్వాత ఇప్పుడేగా నిన్ను చూడడం.
పెదబాబు ప్రదీప్ పోయినప్పటి నుంచి అమ్మా అన్న పిలుపుకు దూరమైన నా మనసుకి మళ్ళీ నీ పిలుపు ప్రాణం పోస్తోందిరా. అదేంట్రా చాలా చిక్కినట్టున్నావు?
నీ మీద బెంగతో చిక్కిపోయానమ్మా, త్వరలో మళ్ళీ లావైపోతానుగా.
అదేమిటి చిన్నబాబు, చిన్నపిల్లలంటే మీకు మహాప్రేమ కదా.
అవును కదా, ఆ విషయం మర్చిపోయావేమిటి? దామా దా, దామా దా, దామా దా.
ఈ పిల్లాడు మన అబ్బాయి కాదు.
ఎవరి పిల్లలైనా మన చిన్నబాబుకి ముద్దు.
రా బాబు.
అవునవును.
చిన్నబాబు, ప్రయాణంలో అలసిపోయారు, వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి.
అవును బాబు. సుందరం, చిన్నబాబు గది చూపించు.
ఈ డుంబుగాడు ప్యాలెస్ లో పనికి చేరాడో లేదో తెలియదు. పొద్దున్నుంచి కనపడి చావలేదు. మందుకు టైం అయింది, గంట కొట్టేసింది. ఒక్క రౌండ్ లోపల దోసేద్దామంటే అసలు గ్రౌండే లేదు.
నమస్తే చిన్నబాబు,
ఏమిటి
నేను ఈ పాత ప్యాలెస్ లో చేరిన కొత్త కుక్ని.
కుక్కువో కుక్కవో? ఒరే డుంబు, శవాలకేసినట్టుగా పూలు తెచ్చావేంట్రా? మందేది? బాబాయ్ ఏంట్రా బాబాయ్? ఒక్కటి కొట్టానంటే బాబాయ్ బాబాయ్ అనాలి. అయినా పిల్లలు రాత్రిపూట పడుకోకుండా దిగి పిల్లలాగా ఏంట్రా ఈ గంతులు?
మేము నీ దగ్గరేగా పడుకుంటాం.
నా దగ్గర పడుకుంటారా? నేను రాత్రిపూట కాలుతో తంతాను.
నువ్వేం తన్నావు, మంచి కథలు చెప్తావు.
అయినా ఇప్పుడు కదలేటి బాబు, చిన్నబాబు గారు అసలే మందు పడక చిత్రవాద అనుభవిస్తుంటే.
బయటికి.
ఇది తీసుకెళ్ళిపోమంటారా?
ఇటు ఇటు రాయ్. ఏది? కదలేదు కదలేదు, అసలు ఒళ్ళు మండి చస్తుంటాను.
ఏమిటి బాబు ఒళ్ళు మండుతుందంటున్నావు?
అదేనమ్మా, విదేశాల్లో చల్లగా ఉంటుంది కదా, ఇక్కడ వాతావరణానికి ఒళ్ళు మండుతుందన్నానంతే.
ఓహో,
ఊరికే సరదాగా చెప్పాను రా. అసలు మీకు కథలు చెప్పడమే నా జీవిత ధ్యేయం.
వాళ్ళు కథలు వింటూ నీ దగ్గరే పడుకుంటా ఉంటున్నారు.
అలాగేనమ్మా, నువ్వు వెళ్ళి పడుకో.
అలాగే.
కథ చెప్పు బాబాయ్.
అరచి కదా చెప్తాను రా. దెబ్బకి జీవితంలో కథ మాట అటుంచి మళ్ళీ కా అని కూడా ఎత్తకూడదు. అర్ధరాత్రి, అమావాస్య, పెద్ద శ్మశానం. అక్కడ నక్కల ఊళలు, శవాలన్నీ టపా టపా టపామని పేలుతున్నాయి. ఒక పక్క నుంచి పుర్రె లేస్తోంది, ఇంకో పక్క నుంచి అస్థి పంజరం అలా నడిచొస్తుంది. ఒక నల్లటి ఆకారం సమాధిలోంచి అలా పైకి లేచింది. ఆ లేచిన ఆకారం టపా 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 అలా మీద నుంచి కథ కావాలరా కథ, జడుపు జ్వరం తెప్పించేస్తాను. ఒరే డుంబు, మందురా.
ఒరే ఒరే ఒరే, మొదట తాళాలతో ట్రై చేయండి రా, తర్వాత సుత్తి.
అందుకే నోట్స్ అవి బాగా రాసుకోవాలంటారు.
వీడు నోట్స్ పిచ్చిగాడు.
గురుగారు, ఈ కేడి రాజా ఎక్కడికి వెళ్ళుంటాడో, ఏ పని మీద వెళ్ళుంటాడో, ఇప్పుడు ఎక్కడ ఉండుంటాడు?
అమ్మా, దొంగలు అన్న తర్వాత పెద్ద మనిషిలాగా మడి కట్టుకున్న చోట కూర్చోకూడదమ్మా. అన్ని చోట్ల తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఉంటాడు.
అది కాదు గురుగారు, తనకేదో పెద్ద బేరం తగిలిందని పోసుకొట్టాడు. అదేదో తెలిస్తే బాగున్ను.
ఆ బేరం ఏదో తెలుసుకోకపోతే నీకు నిద్ర పట్టదని నాకు తెలుస్తోందమ్మా.
గురుగారు, గురుగారు ఫోను.
హలో, అవును నేనయ్యా కృష్ణ పరమాత్మ మాట్లాడుతున్నాను. ఆ దొంగల కాలేజీ ప్రిన్సిపాల్ని. జాకాల అంటే తెలుగులో నక్క, గుంట నక్క. ఏమిటి చెప్పు చేస్తాం. ఆ వివరాలు చెప్పాలి. అది మీకు సంపాదించి పెట్టాలి. ఓకే, ఫీజు ఎంత? All right. అమ్మా, రాజా ఏం చేస్తున్నాడు నువ్వు కంగారు పడే బదులు నీకు మంచి పని అప్పచెప్తాను. అది నువ్వు సరిగ్గా చేసావంటే నీకు 2 లక్షలు ఇస్తాను. 2 lakhs.
2 లక్షలా? ఆ పని ఏమిటో చెప్పండి, వెంటనే దూకేస్తాను.
ఈ పని చాలా తెలివిగాను జాగ్రత్తగాను చేయాలి. ఓకే, దగ్గరికి రా.
అమ్మా అమ్మా మాట్లాడమ్మా.
అమ్మా, అమ్మా మాట్లాడమ్మా. ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటమ్మా? మా మీద కోపమమ్మా? మాట్లాడమ్మా.
రోజు ఇంతే బాబు, మీ వదిన బొమ్మలాగా అలా ఉండిపోతుంది.
మాట్లాడమ్మా.
పిల్లలు జాలే సెట్టు, అమ్మతో మాట్లాడాలని చూస్తారు.
రండి బాబు, భోంచేద్దురు గాని.
మేము రావు, మా మీద నీ కోపం ఉంది కదా. కథ చెప్పమంటే నువ్వు మమ్మల్ని భయపెట్టావు కదా.
లేదమ్మా, ఇక మీద మంచి కథలు పాటలు చెబుతాగా. రండి భోంచేద్దురు గాని. బాబు నా మాట వినండి. రే భోంచేద్దురు గాని రా. బాబు బాబు నా మాట. రే
పిల్లలు అల్లరి రోజు రోజుకి ఎక్కువైపోతుంది బాబు. పోనీ ఎవరినైనా మాస్టర్ని పెడదామంటే ఎంత డబ్బిచ్చినా ఎవరూ రావటం లేదు.
ఏమి చిన్నబాబు, ఏం జరిగింది?
ఏమిటి అంకుల్స్, పిల్లలకు మాస్టర్ని పెట్టాలన్న జ్ఞానం కూడా లేదు. What is this?
This that అంటూ ఇంగ్లీష్లో ఆవేశపడకు చిన్నబాబు.
పాఠాల కోసం తీసుకొచ్చిన ప్రతి మాస్టర్ని వాళ్ళు బెదిరించి తరిమేస్తున్నారు.
అలాగని పసిపిల్లలకి ప్రైవేట్ మాస్టర్ లేకుండా చేస్తారా?
కావాలంటే నువ్వు చెప్పాలి. ప్రైవేట్లు పారెల్లో చదువుకొచ్చావుగా, పారెల్లా.
Don't talk like that. నేను చెప్పాలి, మా అమ్మ చెప్పాలని సలహాలు ఇవ్వడానికి మీరు ఇక్కడ ఉన్నది? ముగ్గురు ముప్పోట్ల పీకల దాకా మెక్కుతున్న దేనికోసం?
ఊరుకో బాబు, అంత ఆవేశపడకు.
ఆవేశం కాదమ్మా, అన్నయ్య పిల్లల కోసం నేను పడే ఆవేదన. అంకుల్స్, పేపర్లో ప్రకటన ఇచ్చైనా సరే ఒక ప్రైవేట్ మాస్టర్ని పిల్లలకు పెట్టకపోతే తలా ఒక పిల్లల్ని చంకరేసుకుని లాలపాట్లు జోలపాట్లు పాడాల్సి వస్తుంది. అండర్స్టాండ్? పదమ్మా, భోంచేద్దాం.
రై చిన్నడా బుల్లడా, వాడేమిట్రా ఇల్లెక్కిన కోళ్లగా తెక్కోతలు కూసేశాడు.
అంతేకాదు, మనం ముప్పొద్దులా పీకల దాకా తింటున్నామని తెగవాగేశాడు.
లాలిపాట్లు జోలపాట్లు పాడాలంటున్నాడు. మనం నేర్చుకోవాలి ఎప్పుడు?
నోర్మయ్, పాటలో పద్యాలు నేర్చుకోవడం కాదు, వాడిని పక్కకు పిలిచి వార్నింగ్ ఇవ్వాలి.
ఏమిటి అంకుల్స్ వార్నింగ్ గిర్నింగ్ అంటున్నారు, నా గురించేనా?
అంకుల్ మామిడికాయ టెంకులను పిలవకు, నాకు చిరాకు. కావాలంటే వాళ్ళిద్దరిని పిలువు.
నోరు మీరా బుల్లడా, వాడిప్పుడు ఎలా పిలుస్తున్నాడు అన్నది కాదు సమస్య, ఎందుకు తోక దాడుస్తున్నాడు అన్నదే సమస్య.
ఎరా, మా దగ్గర సొమ్ము తీసుకుని కిరాయికి రెట్టించడానికి వచ్చి ఆవిడెదురుగా మా మీద తిరుగుతావా?
మీకు ఆవేశం తప్ప ఆలోచన తక్కువ, అందుకే మీరు పనికిరాని వాళ్ళ కనిపిస్తున్నారు. ఆవిడ ముందు భయపడుతూ వినయంగా మాట్లాడాను అనుకోండి, మన చిన్నబాబు ఏమిటి, వీళ్ళ దగ్గర ఇలా భయపడుతున్నాడు ఏమిటి అని ఆవిడకి అనుమానం రావచ్చు. అవునా కదా?
కరెక్టరా పెద్దడా, మనకు ఆలోచన లేదు. మనం చవటలం, సుంటలం, దద్దమ్మలం.
నోర్మయ్.